తెలుసుకుంటే వింటే చాలా బాగుంటుంది కాబట్టి ఆలస్యం చేయకుండా టీమ్ మెంబర్స్లో కొంతమంది ముందుగా స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము. సో వారిలో Mister Bablu, Mister Bablu, can we have you on stage? Yes, మీరే మనందరికీ ఆర్య పక్కనే ఉంటూ, చేతిలో ఏదో ఒక తిండి పదార్థం ఉంటూ, ఒక కప్పు ఒక స్టోను పట్టుకుని తిరుగుతూ ఉండే బబ్లు మనందరికీ ఎప్పటికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ అని చెప్పాలి. సో బబ్లు ద్వారా మనం మరికొన్ని విశేషాలు తెలుసుకుందాము. Can we have you on stage? Also Chitram Seenu garu is here. Please welcome Chitram Seenu garu on stage. And Devi Charan గారిని వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. Please welcome all the actors of this film. First మిమ్మల్ని పిలుస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా మీరు. ఏం ప్రిపేర్ అయ్యారో నాకు తెలియదు కానీ వాళ్ళు మేము చాలా తెలుసుకోవాలనుకుంటున్నాము. మైక్ వచ్చిందా? Very good. చిత్రం సీను గారు అండ్ దేవి చరణ్ గారు కూడా జాయిన్ అయిపోండి ప్లీజ్. ఓకే, ఎస్ బబ్లు గారు స్టార్ట్ చేయండి.
చాలా చాలా నర్వస్గా ఉంది. ఫస్ట్ థింగ్ రాజు గారికి, సుకుమార్ గారికి, ర్యాండీ గారికి, మాస్టర్కి, బాలాజీ అన్నయ్యకి, సీన్ అన్నయ్యకి, చరణ్ అందరికీ thanks. Thank you Dil Raju గారు, thank you so much. నాకు ఎప్పుడు మర్చిపోని ఒక special Arya. And thank you Sukku sir, thank you so much. మాటలు రావట్లేదు,
మాటలు అంటే మాకు మెమరీస్ కావాలి. మీకు ఆర్య అనగానే టక్కున గుర్తొచ్చే ఆన్ సెట్ మెమరీ ఏంటి?
చాలా ఉన్నాయండి. ఎస్పెషల్లీ నాకు చాలా ఫ్రీడమ్ ఇచ్చారు సుకుమార్ సార్. ఎలా అంటే సీన్ ఇచ్చి, బబ్లు ఇప్పుడు ఇది చేద్దాం, ఎలా చేద్దాం, నీ ఇష్టం, నువ్వేం చేస్తావు చెయ్యి, నాకు ఫన్ రావాలి, డిఫరెంట్గా ఉండాలి. సరే సార్ అని చెప్తే చెప్పేవాడు, ఇది చెయ్యి సార్, ఇలాగా సార్ పడుకొని నేను ఆగి డ్యాన్స్ చేస్తా సార్, అబ్బా బాగుంది చెయ్యి చెయ్యి, ఇట్లా ప్రతి ఒక్కటి. ఆ స్టోన్స్ వేసేది కానీ, హీరో పక్కన వీళ్ళు అన్న బ్యాచ్కి ఆపోజిట్గా ఉంటారు కదా, సో అక్కడ ప్రతి ఒక్క ఇన్సిడెంట్ రేస్కి వెళ్తారు కదా, రేస్కి వెళ్ళినప్పుడు అతనికన్నా టెన్షన్ నీకు ఎక్కువ ఉండాలి అన్నాడు హీరో గారి కన్నా. సో ఎట్లా చేయాలి సార్ అర్థం కాలేదు అన్న. చేతిలో కోక్ బాటిల్ ఉంది, అప్పటికప్పుడు స్పాట్లో, సార్ అర్థం కావట్లేదు ఏం చేయాలి. ఆయన హీరో గారు పరిగెడుతున్నారు, బట్ నీ ఫేస్లో టెన్షన్ కావాలి, నువ్వేం చేస్తావు? నొక్కేస్తా సార్, నొక్కేస్తా. ఇట్లా చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు ప్రతిదీ.
ఓకే,
అసలు చాలా హ్యాపీగా వర్క్ చేస్తూ ఎంజాయ్ చేస్తామండి వర్క్ చాలా రోజులు. అందరూ మాస్టర్ కానీ అందరూ ప్రతి ఒక్కరు,
ఈ రోజుకి మిమ్మల్ని ఆర్యాలో బబ్లుగా గుర్తుపడుతూ ఉంటారు కదా బయట.
ప్రతి ఆర్యబాబులే అంటారు.
యా, అదే, యా, వండర్ఫుల్ అండి, amazing. Thank you so much అండి.